సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 20 రోజులే. సోగ్గాడు స్పెషల్ 30వ భాగం. తెలంగాణలో సోగ్గాడు చిత్ర వసూళ్ల ప్రభంజనం. హైదరాబాద్ బసంత్లో 110 రోజులకు 6,50,000, మీరా ఏసీలో 14 రోజులకు 1,10,000, మీరా అప్సరాలో 7 రోజులకు 45,000, శోభనాలో 7 రోజులకు 55,000, బాలాజీలో 14 రోజులకు 65,000, సికింద్రాబాద్ చిత్రానిలో 56 రోజులకు 2,10,000, సెలెక్ట్లో 14 రోజులకు 6,65,000, జంట నగరాల్లో మొత్తం 124 రోజులకు వసూళ్ల మొత్తం 12 లక్షలు. జంట నగరాలలో అంతకుముందు సంవత్సరంలో ఒక చిత్రం 365 రోజులకు 12 లక్షలు వసూలు చేయగా, 75లో ముత్యాల ముగ్గు 150 రోజులకే 12 లక్షలు వసూలు చేయగా, సోగ్గాడు కేవలం 124 రోజులకే 12 లక్షలు వసూలు చేసి అడవిరాముడు వరకు రికార్డుగా నిలిచినది. వరంగల్ సరోజ్లో 100 రోజులకు 3 లక్షలు, దుర్గ కళామందిర్లో 7 రోజులకు 40,000, షిఫ్ట్ మీద భవానీ కాజీపేటలో 14 రోజులకు 60,000, ఖమ్మం శ్రీసుందర్లో 52 రోజులకు లక్ష, శ్రీనివాసమాల్ 7 రోజులకు 30,000, నిజామాబాద్ రమేష్లో 56 రోజులకు లక్ష, కరీంనగర్ బాలకృష్ణ 50 రోజులకు 1,80,000, మహబూబ్నగర్ అశోకలో 62 రోజులకు 1,50,000, మిర్యాలగూడలో లేట్ రిలీజ్లో 2 థియేటర్లు విడుదలై లక్ష్మీ శ్రీనివాసంలో సంయుక్తంగా 50 రోజులు ప్రదర్శింపబడి లక్ష గ్రాస్ వసూలు చేసినది. నైజాం జిల్లాల్లో మొదటి విడుదల కేంద్రాలు 6, మొత్తం వసూళ్లు 10,60,000. తెలుగు చలనచిత్ర చరిత్రలో నైజాం ఏరియాలో 7 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడిన మొట్టమొదటి సాంఘిక చిత్రం సోగ్గాడు. సోగ్గాడు చిత్రం నైజాం ఏరియాలో మొదటి 24 రోజులకే కేవలం 8 కేంద్రాలలోనే 22,60,000 వసూలు చేసి తెలుగు చలనచిత్ర చరిత్రలో అడవిరాముడు వరకు రికార్డుగా నిలిచిన చిత్రం సోగ్గాడు.